ఒకప్పుడు శివరుద్రుడు ఒక సాధువు తన శిష్యుడైన కౌశికుడితో కలిసి దేశ సంచారం చేస్తున్నాడు. మార్గమధ్యలో మనుషుల మధ్య గొడవలకు కారణమైన బలహీనతలను వివరిస్తూ అందుకు ఉదాహరణలుగా తమకు మార్గమధ్యలో ఎదురైన అనుభవాలను చూపిస్తూ హితబోధ చేస్తున్నాడు.
నాయన కౌశిక, మనం దేశ సంచారం మొదలుపెట్టి ఎంతో కాలమైంది. మార్గమధ్యంలో మరియు మనం బస చేసిన ప్రతి చోట నీకెన్నో విలువైన మానవ సంబంధాలను చెప్తూ వచ్చాను. అయితే ఈరోజు నీకు చెప్పబోయేది మనిషిలోని అతి చెడ్డమైన బలహీనత గురించి. దాని పేరే కోపం. ఈ చెడ్డ బలహీనత వల్లనే మానవ సంబంధాలన్నీ మంటకలిసిపోతున్నాయి. మనుషులందరూ ఒకరినొకరు దూషించుకుంటున్నారు, చంపుకుంటున్నారు. ఈ కోపం అనే బలహీనతకు కులం అని లేదు, ప్రాంతం అని లేదు. ఏమీ లేని చోట ఉన్నట్టుండి పుట్టి ఇంతింతై ఒటుడింతై అన్నట్టుగా పెరిగి మనిషిని సర్వనాశనం చేస్తుంది. దాని గురించి ఈ రోజు నీకు చెప్తాను నాయన, సావధానంగా విను. గురువుగారు, నాదో సందేహం. మనిషిలో కోపం చెడ్డ బలహీనత, దానివల్ల చాలా నష్టం జరుగుతుంది అంటున్నారు. మరి అలాంటప్పుడు భగవంతుడు మనిషిని సృష్టించి చెడ్డ బలహీనత ఇవ్వడం ఎందుకు? ఒకవేళ మనిషి తన కోపాన్ని వీడి పూర్తిగా శాంతంగా ఉన్నాడే అనుకోండి, అప్పుడు సాటివారు అతన్ని చేతకాని వాడిగా, పనికి మాలిన వాడిగా భావించే ప్రమాదం ఉంది కదా. చెప్పండి గురువుగారు, అసలు భగవంతుడు మనుషులకి భావోద్వేగాలు ఎందుకు ఇచ్చినట్టు? ఇచ్చి మళ్లీ వాటి నుండే ఇబ్బందులు ఎందుకు ఇచ్చినట్టు? మంచి సందేహం అడిగావు నాయన. అయితే మనిషిలో ఉన్న గుణాలన్నీ చెడ్డవేం కాదు. దేని విలువ దానికి ఉంటుంది. దేనిని ఉపయోగించాల్సిన సమయంలో దానిని ఉపయోగించాలి. అంటే మనిషి కోపం ఉండాలి, శాంతం ఉండాలి, భయం ఉండాలి. ఇంకా చెప్పాలంటే ఆకలి తీరేంత వరకే తినాలి. అంతకు మించి తింటే కడుపు నొప్పి వస్తుంది. అలాగే జీవితంలో భయం ఉండాలి, కానీ జీవితమే భయం కాకూడదు. అంటే మనిషి తనలోని భావోద్వేగాలను తన శక్తులుగా మలచుకోవాలి, అంతేగాని దారి తప్పి బలహీనతలుగా మార్చుకోకూడదు. ఆ నాయన కౌశిక, చీకటి పడబోతున్నది. ఈ రోజుకి ఈ ఊర్లో ఉండి రేపు బయలుదేరదాం. ఎక్కడైనా మనం విశ్రమించడానికి ప్రదేశం ఉందేమో చూడు నాయనా.
అలా అనుకుంటూ ఆ రోజుకి గురు శిష్యులు ఒక గృహస్థు ఇంటి దగ్గర చెట్టు కింద కూర్చుని తమ జోలెలో ఉన్న ఆహారాన్ని భుజించి ఆ అరుగు మీదే ఆశ్రమించారు. ఆ ఇల్లు వెంకటయ్య అనే రైతుది. తనకున్న కొద్దిపాటి భూమిని కష్టపడి వ్యవసాయం చేసుకుంటూ వచ్చే పంటతో కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు.
ఏమేం కాంతం, ఈ సోమయ్య చూసావా? పొలం దున్నుతుంటే భూమిలో రాయి తలిగి పొరపాటున తన నాగలి విరిగిపోయిందని ఇంకా సగం భూమి దున్నేది ఉంది, కొంచెం నీ నాగలి వెంకటయ్య బావా అంటే వెంటనే తెచ్చేస్తాడని మొన్ననగా మన నాగలి పట్టకపోయాడే. ఏదో పక్క పొలమే కదా అని నేను కూడా కాదనకుండా నాగలిస్తే ఇంతవరకు తెచ్చివ్వలేదు. చూసినవా ఎలాంటి వాడు ఈడు? రేపేమో మన భూమి దున్నే పని ఉందా, ఇప్పుడు ఏం చేయాలి నేను? ఎప్పటికిప్పుడు ఊళ్ళోకి పోయి ఎవరిని అడగమంటావు నాగలి? అయినా ఎవరు ఇస్తారు చెప్పు? అందరూ పొలం పనులు ఉన్నారా? అసలు ఈ సోమయ్య ఎట్టాంటోడు అనుకోలేదే.
అందుకే ఎవర్ని నమ్మొద్దని చెప్పేది. మీరేమో నా మాట లెక్క చేయరాయే, మంచివాడు నా స్నేహితుడు అంటూ ఇచ్చారు. ఇప్పుడు చూడండి ఏమైందో. అందుకే ఇంట్లో భార్య చెప్పే మాటలు కూడా వినాలండి.
ఏమే కాంతం, ఎప్పుడు చూసినా అటు తిప్పి ఇటు తిప్పి నా కాడికే తీసుకొస్తావేమే? అసలు ఎప్పుడు నీ మాట కాదన్నానే నేను? నీ మాట నేను ఎందుకు ఎట్లా చెప్పు? సర్లే గాని ఇంకా నాకు నిద్ర వస్తుందే. రేపు నాగలి ఎవరిని అడగాలో ఏమో. చూసుకుంటూ చూసుకుంటూ సోమయ్య భలే పని చేసిండే. అమ్మో, ఏం చేయాలో ఏమో.
ఆ రోజు గడిచింది. మర్నాడు తెల్లవారుజామునే వెంకటయ్య ఇంటికి సోమయ్య భుజం మీద నాగలితో వచ్చి దానిని ఇంటి ముందు గోడవారగా ఆనించి పెట్టాడు. తర్వాత ఎందుకైనా మంచిది, ఒకసారి చెప్పిపోదామని తలుపులు తట్టి వెంకయ్యను నిద్రలేపాడు.
ఓ వెంకటే బావా, పొద్దున్నే వచ్చి నిద్రపాటు చేసినందుకు ఏమనుకోమాకే. మొన్న నా నాగలి ఉన్నట్టుండి ఇరిగిందని పొలం దున్నుదామంటే నాగలేదని బాధపడుతుంటే అవసరానికి నీ నాగలిచ్చావుగా, చాలా సంతోషం బావా. నీలాంటి మిత్రుడు ఉన్నందుకు చాలా ఆనందంగా ఉంది. నిన్నంతా పొలం దున్నాను బావా, అంత అయిపోయింది. మళ్ళీ నీకు అవసరం ఉంటుందని వెంటనే తీసుకొచ్చా. నాగల్ని బయట గోడ కానించాను బావా. ఒకసారి నువ్వు బయటకు వచ్చి చూసుకుంటే నీ ఇంటికి పోతా బావా. మరి ఆ పర్లేదులే బావా, అయినా నీకు ఇచ్చిన తర్వాత ఎక్కడికి పోదు చెప్పు. నీ దగ్గర ఉన్నా ఒకటే, నా దగ్గర ఉన్నా ఒకటే. ఇద్దరం ఒక ఊరి వాళ్ళం, పక్క పక్క పొలం ఉన్న వాళ్ళం. ఆ మాత్రం సాయం చేసుకోకపోతే ఎట్టా బావా? రేపొద్దున నాకేదైనా అవసరం వస్తే నువ్వు ఈవా చెప్పు. నీ అంత మంచివాడికే ఒక నాగలేంది బావా, ఏదైనా ఇస్తా. సర్లే బావా, నాగలి నేను చూస్తాను కానీ నువ్వు ఇంటికెళ్ళు, పొద్దున్న వచ్చినా
అలా అనుకుంటూ అవసరానికి నాగలి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపి సోమయ్య వెళ్లిపోయాడు. ఇంతలో పూర్తిగా తెల్లవారింది. వెంకటయ్య బయటకు వచ్చి నాగలిని చూసి ఉలిక్కిపడ్డాడు. నాగలి కన్నా ఇనుపకర్ర పూర్తిగా విరిగిపోయింది. ఇంతలో భార్య వాకిలి ఊడుద్దామని చీపురు పట్టుకుని బయటకు వచ్చింది.
ఏమే కాంతం, ఇట్రా చూసావా ఈ స్వామయ్య నక్కజిత్తులు? ఏదో ఫోన్లే సాటి వ్యవసాయదారుడనే దున్నుకోవడానికి నాగలిస్తే చూడు ఏం చేసిండో. వామ్మో, ఈ నాగలి కర్ర మొత్తం ఎరగొట్టిండే. మళ్ళా ఏమి ఎరగనట్టు నాగనాశిలాగా నేను చూస్తున్నామో అని ఇక్కడ గోడకు పెట్టి మళ్ళీ నన్ను లేపి ఏదో నిజాయితీ పరులు లెక్క నాగలి తెచ్చిచ్చినట్టు. ఓ బాబు, నేను నాగలి తెచ్చినా అక్కడ గోడకు పెట్టినా చూసుకో బా. ఓ అమ్మో, ఎన్ని నక్క చిత్తులున్నాయి వీడి దగ్గర. చూస్తే కర్రు మొత్తం విరిగిపోయింది. ఈ రోజు మనం పొలం దున్నే పని ఉంది, తీరా చూస్తేనో నాగలేదు. చెప్పే కాంతం, ఇప్పుడు ఈ స్వామిని ఏం చేయమంటావు?
వామ్మో, నిజంగానే కర్ర విరగొట్టి తెచ్చిండుగా. అసలు ఈ సోమయ్య అన్నయ్య ఇలాంటి వాడని నేను కలలో కూడా అనుకోలేదు. సరేలే పోనీయండి, ఇప్పుడు అనుకుని ప్రయోజనం ఏముంది? ఇంకెప్పుడు ఇలాంటి వాళ్లకు పనిముట్లు ఇవ్వమాకండి.
లేదే కాంతం, ఈ స్వామి చేసిన పనికే నా గుండె రగిలిపోతుందా. నా నాగలి చేసే పోయి వాడు పొలం చక్కగా దున్నుకొని ఏదో భూమిలో రాయి గుద్ది నాగలి కర్ర ఇరగ్గొట్టి దాన్ని తీసుకొచ్చి నా మొహం మీద పడేస్తున్నా. కనీసం కొత్త కర్ర నేర్చాలి గానే కర్రీ విరిగిన నాగల్ని తెచ్చి నా మొహాన్ని కొడితే ఇప్పుడు దాన్ని నేను చేసుకోవాలి? వామ్మో, ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదే. ఉండు, వాడు పని చెప్తా. ఇప్పుడే వాళ్ళ ఇంటికి పోతున్నా, లోపల దుడ్డు కరపట్టరా పో.
అలా అనుకుంటూ వెంకటయ్య పట్టరాని కోపంతో ఒక దుడ్డుకర్ర పట్టుకుని సోమయ్య ఇంటికి కోపంగా బయలుదేరాడు. దారి నిండా విరిగిన నాగలికర్రే గుర్తుకు వస్తుంది. దాంతో ఇంకా కోపం పెరిగిపోయింది. సరాసరి సోమయ్య ఇంటికి వెళ్లి బయటకు రమ్మని కేకలు వేయసాగాడు.
అరే స్వామయ్య, రారా బయటికి ముందు. ఇవాళ నీ సంగతి చూడకపోతే నేను పల్లాకులు ఎక్కడైనా కాదు, ఇవాళ నువ్వు నేను అటు ఇటు తేలిపోవాలా. స్వామి, ఏరా రావట్లేదు బయటికి? ఎంత పిలిచినా రాకపోతే పిరిగి తెద్దామనుకుంటారు నిన్ను. ఇంట్లో మూలన కూర్చున్నా, రారా బయటికి. ఇవాళ నువ్వు నేను చూసుకుందాం. బత్తి మీద సవాల్. నా సంగతి నీకు సరిగ్గా తెలియదు, ఊళ్ళో నాతో పెట్టుకున్నాడు లేడు. రారా బయటికి, ఇవాళ నీ సంగతి తేల్తా. ఎంత పని చేస్తావా?
అలా వెంకటయ్య కోపంతో ఊగిపోతూ సోమయ్యను తిడుతూ ఎంత పిలిచినా బయటకు రాకపోయేసరికి ఇంకా కోపం పెరిగిపోయింది. అటు ఇటు చూశాడు. అక్కడ నీళ్ల గాబు కనిపించింది. కోపంతో వెళ్లి ఒక దెబ్బతో గాబుని బద్దలు చేశాడు. ఇంతలో ఏదో పెద్ద శబ్దం వినిపించింది. సోమయ్యతో పాటు అతడి భార్య కూడా బయటకు వచ్చింది.
ఒరే వెంకటయ్య, నా ఇంటి మీదకే రావడానికి నీకు ఎన్ని గుండెలురా?
వామ్మో, నువ్వు ఎట్టాటోడు అనుకోలేదు, ఏదో మంచోడు అనుకున్నా కానీ నువ్వు ఎట్టాటోడు అనుకోలేదు. ఏదో బజారు గుండాలాగా అట్టొచ్చినవేరా. ఆ గాబురు పలగొట్టమైందిరా. మా ఇంటికి వచ్చి మా గాబునే పలకొడతావా? నా సంగతి నీకు సరిగా తెలియదు. మా తమ్ముళ్ళకు ఒక కేకేశానంటే వెంటనే ఊరికొస్తారు. మర్యాదగా ఎక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే నేనేం చేస్తాను నాకే తెలియదు. ఏదో మొన్న ఆకలి ఇచ్చిన అని ఊరికే వదిలి పెడుతున్నా, వెళ్ళు వెళ్ళు.
నీ జిమ్మడా, నీ చేతులు విరిగిపోను, బంగారం లాంటి గాబుని పగలగొడతావా? నీకేదన్నా మాట మాట ఉంటే మా ఆయనతో పెట్టుకో, అంతేగాని నీళ్ల గాబునెందుకు పగలగొట్టావురా దొంగ సచ్చినోడా? వామ్మో వామ్మో, గాబుడు నీళ్లు నాశనం చేశావు కదరా మొదలష్టపోడా.
ఓ అమ్మో, మీరు ఏం చేసిన పనికి ఏదో పోనీలనే గాబ్బాగలు కొట్టినా, లేకపోతే కాలు చేతులు కొట్టేవాడినే. ఒరే స్వామి, పిల్లలతో తిట్టించడం కాదుగా, దమ్ముడు నువ్వు రారా. నాకు ఈ ఊళ్ళో మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, చిటికేశానంటే అందరు ఇక్కడ దిగుతారా. వామ్మో, ఏం తెలియనట్టు ఎంత పని చేశారా. ఇవాళ నీ ఎంత చూడందే ఎక్కడి నుంచి కదలరా. రారా దమ్ముంటే బత్తి మీద సవాల్. ఈ వెంకటే సంగతి ఏంటో నీకు తెలియదు. రారా మీదకి ఒకసారి నా సంగతి చెప్తా. ఓ అమ్మో ఓ అమ్మో, ఈ వెంకటేనే ఏదో పోనిద్దాం అనుకుంటే ఇంకా రెచ్చిపోతుండగా. రేయ్, ఇక నేను ఉపేక్షించి లాభం లేదు. ఏమో ఇంట్లో పోయి ముళ్ళుగొర పట్టరా. అట్నే మా తమ్ముళ్ళకోసారి కేకై. ఓ వెంకటయ్య, నాకు కర్ర సామవచ్చు, ఇవాళ నా చేతిలో నీ పని అయిపోయినట్టే, కాసుకో. ఇందాకటి నుంచి వెళ్ళిపోరా వెళ్ళిపోరా అంటే ఇంకా నాటకాలు చేస్తావు నువ్వు. దా చూసుకునుందా.
వెంటనే సోమయ్య భార్య ఇంట్లోంచి ముళ్ళు కర్ర పట్టుకొచ్చింది. సోమయ్య దానిని తీసుకుని పట్టరాని కోపంతో వెంకయ్య కాళ్ల మీద కొట్టాడు. ఆ దెబ్బకి వెంకటయ్యకు కోపం వచ్చి తన చేతిలో ఉన్న దుడ్డు కర్రతో సోమయ్యను గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకు సోమయ్య కింద కూలబడిపోయాడు. భర్తను చూసి భార్య ఏడవసాగింది. క్షణాల్లో జరిగిపోయిన దానికి వెంకటయ్యకు భయంతో కాళ్ళు చేతులు చల్లబడి చెమటలు పట్టసాగాయి. పరుగు పరుగున ఇంటికి చేరుకుని తలుపులు మూసుకున్నాడు. ఈ విషయం అదే ఊరిలో ఉన్న సోమయ్య ఇద్దరు తమ్ముళ్లకు తెలిసి కర్రలు తీసుకుని ఆవేశంతో వెంకటయ్య ఇంటి మీదకు వచ్చారు. వీళ్లు వచ్చిన విషయం తెలుసుకున్న వెంకటయ్య తమ్ముళ్ళు, అక్కలు కోపంతో అక్కడకు వచ్చారు. ఈ గొడవ చూడటానికి ఊళ్ళో జనం చేస్తున్న పనులు వదిలిపెట్టుకుని ఒక్కొక్కరు అక్కడికి చేరసాగారు.
అరే మల్లయ్య, పనికి పోతున్నావా? ఊరిని అవతల స్వామి వెంకటయ్య నాగల కోసం కొట్టుకుంటున్నారంటరా. ఇప్పుడే వాళ్ళోళ్ళు వీళ్ళోళ్ళు కర్రలు పట్టుకొని వాళ్ళ ఇంటికి పోయారు. ఊళ్ళో ఎంత గొడవ జరుగుతుంటే ఇంకా నీకు పని ఏంట్రా?
ఇవాళ మనకి ఇదే పెద్ద పనిరా. ఆ పలుగు అక్కడ పడేసి తొందర రారా, ఎక్కడ ఇంటికి పోదాం. అమ్మో ఇవాళ అంతా అసలు అన్నం తిన్నపోయినా పర్లేదురా. ఓ అట్టగా లచ్చయ్యా, ఊళ్ళో గొడవ లేక చానాలైందే. ఇవాళ ఊరంతా భలే సందడిగా ఉంటది. పని అంటే ఎప్పుడు ఉండేదే కానీ గొడవలు ఎప్పుడు రావుగా. ఓ పదరావు, ఎక్కడ ఇంటికి పోదాం. ఓ అమ్మో ఇప్పటివరకు ఎంత గొడవ అయిపోయిందో ఏమో. మనం పోయే వరకు వాళ్ళు ఆగితే బాగుండో. పద పదరావు, చాలా అయింది గొడవలు చూడక.
అలా ఊరి వాళ్ళంతా వెంకటయ్య ఇంటికి రాసాగారు. ఈలోగా సోమయ్య తమ్ముళ్లకు వెంకటయ్య తమ్ముళ్లకు బాగా గొడవ జరిగింది. కొట్టుకోవడానికి తయారయ్యారు. జరుగుతున్నదంతా గమనిస్తున్న సాధువు పరిస్థితి చేయి దాటిపోతున్నదని పసికట్టి వారి వద్దకు వచ్చాడు.
ఆగండి నాయన్లారా, ఆగండి. ఆవేశాలకు వెళ్లి అనర్థాలను కొని తెచ్చుకోకుండా నా మాట విని దయచేసి సంయమనం పాటించండి. ఇలా గొడవలు పడితే మనిషికి జంతువుకి తేడా ఏముంది నాయన? నా మాట వినండి, ఓపిక వహించండి నాయన. నాయన వెంకటయ్య, ఒకసారి తలుపు తీయి నాయన. మరేం భయం లేదు, బయట నీకే ప్రమాదం లేదు. తలుపు తీయి నాయన, నీకంతా మంచి జరుగుతుంది.
సాధువు మాటలకు అక్కడికి చేరిన వారందరూ కొంచెం స్థిమితపడ్డారు. ఎక్కడి వాళ్ళక్కడ ఆగిపోయారు. ఇంతలో తలుపులు తీసి వెంకటయ్య బయటకు వచ్చాడు. సాధువు సోమయ్యను పిలిచి వెంకటయ్యను పక్కన కూర్చోబెట్టాడు.
అయ్యా, మేము ఈ ఊరి మీదుగా వెళుతున్న బాటసారులం. రాత్రి ఈ వెంకటయ్య గారి ఇంటి పక్కనున్న చెట్టు కింద తలదాచుకున్నాం. ప్రకృతి నుండి ఆహ్లాదకరంగా వీస్తున్న చల్లగాలికి బాగా నిద్రపట్టింది. ఆ నిద్రలో ఒక కల వచ్చింది. ఆ కలలో ఈ సోమయ్య నాగలిని తీసుకువచ్చి వెంకటయ్యకు అప్పగించి వెళ్ళటం కనిపించింది. ఆ తర్వాత వెంకటయ్య గారు నాగల్ని పరీక్షగా చూడగా దాని కర్రు విరిగిపోయి ఉంది. వెంటనే వెంకటయ్య గారు సోమయ్యని పిలిచి కర్రు ఎలా ఇరిగింది అని అడిగాడు. దానికి సోమయ్య గారు జరిగిన దానికి నొచ్చుకుంటూ క్షమాపణ చెప్పుకొని తాను వెంటనే దాన్ని సరిచేసి తీసుకువస్తానని నాగల్ని ఎత్తుకుని కమ్మరి వద్దకు బయలుదేరాడు. అలా కలలో ఉన్న నాకు ఉన్నట్టుండి చుట్టూ గొడవ గొడవగా ఉండటంతో కల చెదిరింది.
సాధువు చెప్పింది విన్న వెంకటయ్యకు సోమయ్యకు చెంప చెల్లుమనిపించింది. తాము చేసిన తప్పేమిటో ఉల్లిగడ్డ పొరలు వీడిపోయినట్టు మెల్లిగా అంతా అర్థం కాసాగింది. ఇంతలో సోమయ్య భార్య భర్త వద్దకు వచ్చింది. ఏమండేమండి, మీకు ఈ విషయం చెప్దామని మరిచాను. నిన్న సాయంత్రం ఒక కుక్క మన ఇంటికి వచ్చి వంటగదిలోకి వెళ్లాలని చూసింది. నేను దానిని కనిపెట్టి ఒక దుడ్డు కర్రను దానివైపు విసిరాను. అయితే అది వెంటనే తప్పించుకుంది. నేను విసిరిన కర్ర వెళ్లి గోడకు నిలబెట్టిన నాగలికి తగిలి పక్కనే ఉన్న రోలు మీద పడటంతో నాగలి కర్ర విరిగిందండి. ఈ విషయం మీకు చెబుదామనుకుని మర్చిపోయాను.
అయ్యో, ఎంత పని జరిగిందే! ఏ నువ్వు నాకు ఈ విషయం చెప్పకపోవటం వల్ల ఎంత గొడవ జరిగిందో చూడు. కనీసం తెల్లారుజామున నాగలు తెచ్చేటప్పుడు నా మాట చెప్పొచ్చు కదా. ఇప్పుడు చూడు, ఇంత గొడవ కారణమైంది అది. ఓ వెంకటే బావా, నిన్న నేను చూసినప్పుడు నాగలి బాగానే ఉంది బావా, అది విరిగిన సంగతి నాకు తెలియదు. ఇదిగో మా ఆవిడ చెప్పేంత వరకు ఆ కరువు విరిగిన సంగతి నాకు తెలియదు బావా. జరిగిన పొరపాటుకి నన్ను క్షమించు బావా. నాగలిని సరిగా చూసుకోకుండా తీసుకొచ్చి మీ ఇంటి గోడ కానించిన నాదే తప్పు బావా.
జరిగిన విషయానికి సోమయ్య మాటలకు తానెంతో పొరపాటు చేశానని, అనవసరంగా సోమయ్య ఇంటి మీదకు వెళ్లానని వెంటనే కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు.
సోమయ్య బావా, మన్నించవలసిందే, నేను కాదు బావా, నువ్వే. నాగలి విరిగిందని నీ మీద కోపంతో ఊగిపోయాను తప్ప కనీసం ఆ సంగతిని దుట్టికి తెద్దామన్న ఆలోచనే లేదు. ఎంత తొందరపడ్డాను బావా. ఆ తొందరపాటులో బంగారం లాంటి నీ మంచితనాన్ని, మన స్నేహాన్ని తప్పుగా అర్థం చేసుకున్నా బావా. నన్ను క్షమించు బావా. వామ్మో, మీ ఇంటి మీదకి వచ్చి నానా గొడవ చేశాను. నా పాపానికి పరిహారం లేదు బావా, నన్ను క్షమించు సోమయ్యా. లేదు బావా, తప్పంత నాదే. నువ్వు అలా మా ఇంటికి కోపంతో వచ్చినప్పుడు ఏదో కొట్లాటకు వచ్చావని ఆలోచించాను, కానీ కనీసం అప్పుడైనా ఒక్కసారి కొంచెం ఆలోచించి నేను బయటకు వచ్చింటే, నీతో కొంచెం మంచిగా మాట్లాడుంటే, నీ కోపానికి కొంచెం కారణం కనుక్కుంటే ఇంత జరిగేది కాదుగా బావా. తప్పంత నాదే, నన్ను క్షమించు బావా. నీలాంటి మంచోడిని వదిలిపెట్టుకోలేను బావా.
అలా ఇద్దరూ ఒకరినొకరు అపార్థం చేసుకుని తప్పు నాదంటే తప్పు నాదని కన్నీరు పెట్టుకున్నారు. పశ్చాత్తాపంతో బాధపడుతుంటే చుట్టూ ఉన్న వారంతా బాధపడసాగారు.
చూశారా నాయనా, ఆవేశం మనిషిని అంధుణ్ణి చేస్తుంది. భావోద్రేగాలకు లోను కాకుండా తొందరపడకుండా శాంతంగా ఆలోచించినప్పుడు మాత్రమే మెల్లిగా కళ్ళు తెరుచుకుంటాయి. ఏది సరైన మార్గం మనకు తెలుస్తుంది. నాయన్లారా, మానవ జన్మ మహా విలువైనది, అలాగే పరిమితమైనది. కళ్ళు తెరిస్తే జననం, కళ్ళు మూస్తే మరణం. మధ్యలో ఉన్న రెప్పపాటు కాలమే నాయన ఈ జీవితం. ఈ కాస్త సమయంలో మనిషి సామరస్యంగా సంతోషంగా జీవిస్తూ సాటివారికి సహాయం చేస్తూ తన కుటుంబ సభ్యులను సంతోషపరచాలి. అంతేగాని లేనిపోని గొడవలకు, రక్తపాతానికి దారితీసే ఎటువంటి గడ్డు సమస్యలైనా సహేతుకమైన సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవచ్చు నాయన.
నిజానికి నాకెటువంటి కళ రాలేదు. దురదృష్టవశాత్తు మీ మధ్య జరిగిన ఈ సంఘటన తర్వాత అయ్యో ఇలా జరిగిందేమిటి, దీనికి ఇలా మలుపు తిరిగి ఉంటే బాగుండేదే అని ఊహించి అలా చెప్పాను.
సాధువు చెప్పింది విన్న తర్వాత వెంకటయ్యకు సోమయ్యకే కాదు, అక్కడికి వచ్చిన ఊరి వాళ్ళందరికీ కోపం ఎంత ప్రమాదకరమో, ఎటువంటి అనర్థాలకు దారితీస్తుందో తెలుసుకున్న వారందరూ సాధువుకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు. తర్వాత తన శిష్యుడితో కలిసి యథాప్రకారంగా దేశ సంచారానికి బయలుదేరాడు. అయితే ఇదంతా దగ్గరుండి చూసిన శిష్యుడైన కౌశికుడికి మాత్రం ఒక సందేహం పీడిస్తుంది.
గురుదేవా, ఇందాకటి నుండి నన్ను సందేహం పట్టు పీడిస్తున్నది. అసలు మనుషులు జరిగిన తప్పుల నుంచి, పొరపాట్ల నుంచి నిజంగానే గుణపాఠాలు నేర్చుకుంటారా, లేక తిరిగి మళ్ళీ అటువంటి తప్పులు చేయకుండా ఉంటారా? నాయన కౌశిక, మంచి సందేహం అడిగావు నాయన. మన 5 వేళ్లు అన్నీ ఒకలా లేనట్టే మనుషుల్లో కూడా రకరకాల మనస్తత్వాలు, ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే తెగువ, తప్పించుకునే తత్వం కలిగి ఉంటారు. అయితే జీవితం అంటే ఒక చర్య కాదు నాయన, రకరకాల చర్యల సమూహమే జీవితం. ప్రతి చర్యకు ఒక ప్రతిచర్య ఉంటుంది. అది మంచిది కావచ్చు, చెడు కావచ్చు. మనం మంచి చేస్తే దానికి తగిన ప్రతిచర్య వస్తుంది. మనం చెడు చేస్తే దానికి సంబంధించిన ప్రతిచర్య వస్తుంది. కొంతమందికి చేసిన తప్పులు ఎదురుదెబ్బ తగిలి అందులోని పొరపాటు అర్థమై మరింకెన్నడూ ఆ పొరపాటు చేయకుండా ఉంటారు. ఇంకొంతమంది తప్పు సరిదిద్దుకోకుండా మరలా మరలా చేసిన తప్పులే చేస్తూ తమని తాము సమర్థించుకోవడానికి అందుకు కారణం ఇంకెవరో అని వేరే వాళ్ల మీదనో సమాజం మీదనో నిందవేసి జీవితం కొనసాగిస్తుంటారు. కానీ మార్పు అనివార్యం నాయన. ఏదో ఒకనాడు మనిషి తప్పక మారతాడు. ఇది సత్యం.
సాధువు చెప్పిన సమాధానానికి కౌశికుడికి అంతా బోధపడి జీవితం గురించి తెలుసుకుని సందేహం నివృత్తమైన ఆనందంతో గురువుగారితో వెళ్ళసాగాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.